Messiah Bible college స్థాపించబడి గ్రాడ్యుయేషన్ కూడా జరుపుకున్న.
Hallelujah.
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 Hallelujah. Secondly, I want to congratulate all the graduates for their hard work.
తదుపరి గ్రాడ్యుయేషన్ అభినందిస్తూ ఉన్నాను.
I pray that you will continue to learn.
మీరు ఈ యొక్క నేర్చుకోవడంలో కొనసాగాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
Because the Word of God is a huge ocean, and we are just beginning to learn just one or small things about it. There is much more to learn.
మనము దేవుని వాక్యముల గురించి చాలా చిన్న కొద్ది విషయాలు మాత్రమే తృప్తి పరచకు పడకుండా దేవుని వాక్యాన్ని మరింతగా నేర్చుకోవాలని కోరుచు ఉన్నాను.
Work harder,
పడి దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలని కోరుచు ఉన్నాను.
and the Lord will bless you.
దేవుడు మిమ్మల్ని
All of us together, as I pray, all of you pray for these men and women.
నేను ప్రార్థనలో నాతో కూడా ఏకీభవించాలని కోరుచు ఉన్నాను.
Please stand.
కోసం మనందరం కూడా కలిసి ప్రార్థన చేద్దాం.
The graduates can come here to the front.
Graduate పొందుకున్న విద్యార్థులందరూ కూడా వేదిక ముందు వారి కోసం ప్రార్థించబోచు ఉన్నాం.
Okay, let me teach something very important to you men.
చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు నేర్పించాలని ఆశపడుచు ఉన్నాను.
When we pray, we take our horn.
ఈ యొక్క ఆ స్త్రీలు మాత్రం వారి తల మీద ఉన్నటువంటి ఈ టోపీని ఉంచుతారు. పురుషులు మాత్రం ఈ టోపీని తీసివేయాల్సిందిగా ఎందుకంటే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఇచ్చినటువంటి ఆజ్ఞను మనందరం కూడా గణపరుస్తూ ఉన్నాం.
So you men graduate can take your hat off.
ఉన్నటువంటి హ్యాట్లను తీసివేస్తారు. స్త్రీలు మాత్రం మీ హ్యాట్లను, టోపీలను అదే విధంగా.
All of you extend your hands towards these men and women.
మీ కుడి హస్తాలను ఈ యొక్క graduate దేవా, మీ ఏకపుత్రుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అయిన నామమున మీ ముందుకు వచ్చి ఉన్నామయ్యా.
Jesus Christ. Lord, we thank you for the zeal and you gave these dear ones to work hard and study.
దేవా, ఉన్నాం.
Thank you, Lord, for the grace you gave to the teachers to teach them.
మీకు వందనాలు.
Now, as they have completed,
పూర్తి చేసి ఉండగా ఈ యొక్క నేర్చుకోవడాన్ని వారు కొనసాగించినట్లుగా సహాయము చేయండి. మీరు సహాయము చేయండి.
Because, Lord, you told us it is not those who hear the word.
ప్రభువా, వాక్యము నేర్చుకోవడము వినడము మాత్రమే కాదు,
Grace to all these men and women to put into practice and give them the grace to teach others.
దయచేయండి. దేవా, ఇతరులకు నేర్పించే జ్ఞానమును, కృపను మీరు దయచేయండి, బలపరచండి.
And make this a great move that hundreds and hundreds be blessed through this Bible college.
మీకు వందనాలు. మీరు ఆశీర్వదింపబడబోచున్నందుకు మీకు వందనాలు.
We once again bless the leadership
మరొకసారి ఈ యొక్క నాయకత్వాన్ని మేము ఆశీర్వదిస్తూ ఉన్నాం.
and all those who work hard.
దేవా, ఎవరైతే.